Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను ఒక మంచి హెల్తీ రెసిపీ గురించి చెప్పబోతున్నాను. గుమ్మడికాయతో కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. చాలా చాలా హెల్తీ అండి pumpkincurry. మంత్లీకి ఒకసారైనా తయారు చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఓకే, ఇప్పుడు ఈ gummadikaya కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందుగా గుమ్మడికాయని దానిపైన ఉన్న పొట్టంతా తీసేసి, గింజలు కూడా తీసేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకోండి. బాగా చిన్నగా కట్ చేయకండి, మీడియం సైజులో కట్ చేయండి. నేను ఈ కర్రీ ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకున్నాను. అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని మంచిగా వేడయ్యేదాకా వెయిట్ చేయండి. ఆయిల్ వేడైపోయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసి అవి కూడా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇందులో అల్లం పేస్ట్, కరివేపాకు, వెల్లుల్లి ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే చాలా చాలా హెల్దీ. చూడండి, నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, gummadikaya ముక్కలు ఈ సైజులో కట్ చేసుకున్నాను. బాగా చిన్నగా కట్ చేయకండి, ఇంకా గుజ్జులా అయిపోతాయి. ఇలా మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిన తర్వాత gummadikaya ముక్కలు వేసేసి కలిపేసుకోండి. అలాగే ఇందులో తగినంత పసుపు వేసుకొని మరొకసారి కలిపేసుకోండి. చాలా హెల్దీ అండి. మార్కెట్లో ఇప్పుడు అవైలబుల్గా ఉంటుంది. నెలకొక్కసారైనా ఈ గుమ్మడికాయని ఏదో ఒక రూపంలో తీసుకోండి. అంటే గుమ్మడికాయతో జ్యూస్ తయారు చేసుకోవచ్చు, అలాగే gummadikaya కర్రీ తయారు చేసుకోవచ్చు, గుమ్మడికాయతో రోటీ కూడా తయారు చేస్తారు. చాలా చాలా బాగుంటుంది అది కూడా. నేనైతే ఈరోజు gummadikaya కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఇలా gummadikaya ముక్కలు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఇలా పసుపు వేసేసిన తర్వాత తగినంత ఉప్పు, కారం వేసేసి మరొకసారి కలపండి. మనం చేసుకునే కర్రీ క్వాంటిటీని బట్టి ఈ ఉప్పు కారాలు వేసుకోవాల్సి ఉంటుంది. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కారం వేసుకొని మరొకసారి కలపండి. అంతే అండి. ఇప్పుడు నెక్స్ట్ కొంచెం షుగర్ యాడ్ చేయండి. కొంచెం షుగర్ యాడ్ చేయడం వల్ల ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది, కొంచెం స్వీట్నెస్గా ఉంటుంది. మీకు ఇష్టం లేని వాళ్ళైతే షుగర్ని స్కిప్ చేయండి, పర్వాలేదు. నేనైతే ఒక 1 టీ స్పూన్ షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసుకొని కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేసేయాలి. అంతే, కొన్ని వాటర్ అండి, ఎక్కువ వాటర్ వేయకండి. ఇప్పుడు నేను ఒక చిన్న gummadikaya తీసుకున్నాను కాబట్టి దానికి ఒక 1 టీ గ్లాసు వాటర్ సరిపోతుంది. చిన్న టీ గ్లాసు, లేదంటే హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేయండి, సరిపోతుంది. అంతే. ఉప్పు, కారం, చక్కెర ఇవి వేసిన తర్వాత వాటర్ వేసేసుకొని 1 విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. 1 విజిల్ వచ్చిన తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత తీసేసి చూడండి, చాలా బాగా ఉడికాయి కదా. చాలా తొందరగా కుక్ అవుతాయండి. మీరు ప్యాన్లో కూడా ఈ కర్రీ తయారు చేసుకోవచ్చు, తొందరగానే అవుతుంది. ఇలా మంచిగా విజిల్ పోయిన తర్వాత మూత తీసేసిన తర్వాత ఇందులో కాస్త నువ్వుల పొడి, కొబ్బరి పొడి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఈ పొడులు వాడడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. నువ్వుల పొడి అంటే వేయించిన నువ్వుల పొడి, ఎండు కొబ్బరితో పొడి తయారు చేసి పెట్టుకుంటాను. నేను ప్రతి కర్రీలో ఈ పొడులు వాడుతుంటాను. మీరు కూడా ఇలా ప్రతి కర్రీలో వాడండి, హెల్త్కి చాలా మంచిది. అంతే అండి. ఇలా ఒకసారి కలిపేసుకొని అంతే, స్టవ్ ఆఫ్ చేసేసాను. చపాతీలోకి అయితే చాలా చాలా బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. అలాగే జొన్నలతో రోటీ తయారు చేసుకుంటాం కదా, దానిలో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. అలాగే టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకుంటారు కదా. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అప్పుడు మీరు మిస్ కాకుండా ప్రతి వీడియో చూడవచ్చు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.